మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పోర్టులో దొంగ ఎగుమతులపై అడ్డుకట్ట వేస్తున్న తమపై బహిరంగ లెటర్ విడుదల చేయడం విడ్డూరంగా ఉందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్లో ఆయన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ పోర్టు దగ్గర చెక్ పోస్ట్ పెడితే నీకు ఎందుకు పౌరుషం, నీకు రైస్ మిల్లులు లేవు కదా, ఎందుకు నీవు అంతా ఉలుకు పడుతున్నావన్నారు. కాకినాడ పోర్టు పరువు తీసిన ఘనత నీదు కాదా అన్నారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రూరల్ నియోజకవర్గం నలభై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామ సభలకు ప్రతిపక్ష పార్టీ నాయకులు వచ్చి తమ అభిప్రాయాలను తెలపొచ్చన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఆయన డ్రీమ్ గ్రామ స్వరాజ్యం రావాలా, గ్రామంలో సమస్యలు గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలోనే గ్రామ సభ జరుగుతూ ఉంది. ఎన్ఆర్జీసీ ఏవైతే ఉన్నాయో ఇతర అంశాలు కూడా ప్రతి ఒక్కటి ప్రభుత్వం దృష్టిలో తీసుకుని ఆ సమస్యలను ఎంతవరకు పరిష్కరించడంతో శాశ్వత సమస్యలు అయితే శాశ్వత సమస్యలు, తాత్కాలిక సమస్యలు అయితే తాత్కాలిక సమస్యలు, ఇటువంటివన్నీ చేయడానికి మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోని కూడా ఇవాళ జరుగుతుంది. మన సుమారు మనకి నలభై ఏడు నలభై ఆరు గ్రామాలు ఉన్నాయి. నలభై ఆరు గ్రామాల్లో కూడా రేపు గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీడియా మిత్రులు కూడా వారికి అందుబాటులో ఉన్న చోట ఇదే పిలుపుగా భావించి మెసేజ్ కూడా పెడతాం. ఇదే పిలుపుగా భావించి మీకు దగ్గరలో అంటే మీకు ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ఏరియాలో ఉంటారు కాబట్టి ప్రతి చోట కూడా సమస్యలు మాకు వచ్చే సమస్యల కోసం ప్రజలే రాక్కర్లేదు, ప్రతిపక్షాలు కూడా రావచ్చు. ప్రతిపక్షాలు కూడా వచ్చి వారు పుట్టించిన సమస్యలు అయితే ఏంటి, ప్రజల్లో ఉన్న సమస్యలు అయితే ఏంటి, ఎందుకంటే గతంలో వారే చాలా సమస్యలు పుట్టించారు, అవి కూడా చెప్పచ్చు.